Epics Explained చానెల్కి స్వాగతం. నేను చెప్పబోయే కథ మీకు నచ్చితే తప్పకుండా ఈ వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఇంకా ఎలాంటి కథలు కావాలో కామెంట్ చేయండి. అయ్యప్పమాల వేసినప్పుడు శబరిమలలో పద్దెనిమిది కొండలు మరియు పద్దెనిమిది బంగారు మెట్లు ఎక్కుతారు కదా? ఆ మెట్లలో ఒక్కో మెట్టులో ఒక్కో దేవుడు ఉంటారని మీకు తెలుసా? పద్దెనిమిది కొండల పేర్లు తెలుసా? ఈ రోజు చెబుతాను వినండి. ఈ పద్దెనిమిది పవిత్రమైన మెట్లు పద్దెనిమిది కొండలకు, పద్దెనిమిది మంది దేవతలకు ఆనవాలుగా ఉన్నాయి. పన్నెండవ మరియు పదమూడవ దేవుళ్ల వాహనాలను మీరు చూస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. మొదటిగా పద్దెనిమిది కొండలు ఏవంటే పారమల, కలైకటిమల, పుదిచ్చేరిమల, కరిమల, తలైపారమల, దేవరమల, శ్రీపాదమల, మైలాడుమల, మాతంగమల, కల్కటిమల, చితాంబాలమల, సుందరమల, దోండుమల, నీలికమలమల, నీలిమల, పొన్నాంబలమల మరియు sabarimala. ఈ పద్దెనిమిది కొండలను వినాయకుడు, శివుడు, పార్వతి, కుమారస్వామి, బ్రహ్మ, విష్ణువు, రంగనాథుడు, కాళి, యముడు, సూర్యదేవుడు, చంద్రదేవుడు, కుజుడు, బుధుడు, బృహస్పతి, శుక్రుడు, శనిదేవుడు, రాహువు మరియు కేతువు అనే దేవతలను తెలియజెప్పే విధంగా ఈ పద్దెనిమిది మెట్లను నిర్మించారు. స్వామియే శరణం Ayyappa అని కామెంట్ చేయండి.